హలో,
మేము టాటా ఇన్కమ్ నుంచి మాట్లాడుతున్నామండి.
చెప్పండి.
మా సర్వీసెస్ ఏమైనా మీకు కావాలండి?
కావాలండి. ఒక వాటర్ బాటిల్, ఒక క్వార్టర్ బాటిల్, 2 ప్లేట్లు బిర్యానీ పంపించండి.
అదేంటండి, మేమెందుకు పంపించాలి?
మరి ఎవరు చెప్పినారు ఫోను? పెట్టే.
ఎంతైనా మొగోళ్ళు సానా సానా గ్రేటు.
అంత గ్రేట్ ఏంటిదో?
విమానం, టెలిఫోన్ కనిపెట్టింది మొగోళ్ళు. రైలు, ఇంజన్, కారు, కంప్యూటర్, రాకెట్ ఇట్లా చెప్పుకుంటూ పోతే బొచ్చడు కనిపెట్టారు. మరి మీ ఆడోళ్ళు ఏమన్నా కనిపెట్టారా? ఏం కనిపెట్టలే. కనిపెడితే ఒక్కరి పేరు చెప్పు.
కనిపెట్టిన వాళ్ళందరినీ కడుపులో కనిపెట్టింది ఎవరు? మేం కాదా? పైసలు ఇచ్చిపో, సిల్లర్ సామాన్ తేవాలే.
ఒక్క నువ్వే అంటావు పైసలు ఇమ్మని. పైసలకు 10 రకాల పేర్లు తెలుసా?
పైసలల్లో కూడా రకాలు ఉంటాయా?
అవునే, గుళ్ళెచ్చేదాన్ని ఏమంటారు?
దక్షిణ.
మరి బడిలా?
ఫీజు.
పెండిళ్ళల్లా?
కట్నం.
విడాకులల్లా?
భరణం.
ప్రభుత్వానికి ఇచ్చేది?
పన్ను.
కోర్టులో ఇచ్చేది?
జరిమానా.
రిటైర్మెంట్ అయినాక వచ్చేది?
పెన్షన్.
ఆఫీసులలో వచ్చేది?
జీతం.
కూలి పనిలో వచ్చేది?
కూలి.
పిల్లలకి ఇచ్చేది?
మెయింటెనెన్స్.
బ్యాంకులో అప్పు ఇచ్చేది?
లోను.
హోటల్ల సర్వర్కి ఇచ్చేది?
టిప్పు.
ప్రభుత్వ ఆఫీసులలో అక్రమంగా తీసుకునేది?
లంచం.
మీ నాన్న నాకిచ్చింది?
వరకట్నం.
మరి నేను నీకిచ్చేది? ఎడ్డెడ్డి సూపులు చూడకు, నీకు నేనిచ్చేది ఇంటి ఖర్చు.
ఏరా బామర్ది, ఫారెన్కి వెళ్ళొచ్చావంట, ఇంగ్లీష్ కూడా బాగానే వచ్చి ఉంటుంది. ఒక సింపుల్ క్వశ్చన్ అడుగుతాను ఇంగ్లీష్లో, దాన్ని తెలుగులో చెప్పు. ఓకే, I don't know ని తెలుగులో ఏమంటారు?
I don't know అంటే బాబా నాకు తెలియదు.
నాన్న లక్షలు లక్షలు ఖర్చు పెట్టి నేను ఫారెన్ పంపిస్తే నాకు తెలియదు అంటావా?
బుజి, ఇప్పటికిప్పుడు దేవుడు ప్రత్యక్షమయ్యి నీకు ఏం వరం కావాలో కోరుకోనంటే నువ్వేం అడుగుతా?
100 నైటీలు అడుగుతా.
మీ దుంపలు మీరెక్కడ తయారయ్యారా బాబు?
ఆడదానివి, అందులో పెళ్ళానివి, ఉద్యోగం చేస్తావా? అసలు నీకు లత్కూర్ ఐడియా ఇచ్చిన థర్డ్ పార్టీ ఎవరు? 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 కొత్తగా మన పక్కింట్లోకి ఎంట్రీ ఇచ్చిన బేబీయా?
ఆవిడ కాదండి.
మరి పక్కనలో ఉన్న నీ ఫ్రెండ్సా?
వాళ్ళు కాదండి.
వాళ్ళు కాదు, వీళ్ళు కాదు, మరి ఎవరిచ్చారు నీకు ఐడియా?
నేనే ఆలోచించానండి.
నువ్వు ఆలోచించావా? ఒక ఇంట్లో 2 పొయ్యిలు వెలక్కూడదు, అలాగే ఒక ఇంట్లో 2 బ్రెయిన్స్ ఆలోచించకూడదు. ఈ బ్రెయిన్ ఆలోచించాలి, ఈ బ్రెయిన్ తల దించాలి.
వంట చేయడం రాదు, బట్టలు ఉతకడం రాదు, ఇంట్లో పనులు ఏవి రావు. మ్యారేజ్ ఎట్లా వర్కౌట్ అవుతుంది అనుకుంటున్నావు? ఫస్ట్ ఇంట్లో పనులన్నీ నేర్చుకో, అప్పుడు నీ మ్యారేజ్ గురించి నేను ఆలోచిస్తా నీకు చేయాలా వద్దా అని.
అవును, ఎందుకు మీ చెల్లితో అంత హార్ష్గా మాట్లాడుతున్నావు?
మా చెల్లితో కాదు, మీ తమ్ముడితో మాట్లాడుతున్నా. నువ్వే చెప్పు, ఇంట్లో పనులు రాకపోతే రేపు వచ్చి నా కో సిస్టర్ ఎంత ఇబ్బంది పడుతుంది?
కరెక్ట్. ఓకే, చట్నీ చేశాను, దోశ కూడా వేయాలా?
తీసుకురా.
ఇదేం కర్మరా దేవుడా.
మధ్యాహ్నం భోజనంలోకి కూరేం చేయమంటారు?
బంగాళదుంప ఫ్రై చేయి బంగారు.
వద్దు, అసలే కాలు నొప్పులు అంటారు. బెండకాయ ఫ్రై చేస్తాను, బాగుంటుంది.
అలాగే.
సలీం, అందులో డబ్బులు ఏమైనా ఉన్నాయా? పోలీస్ కంప్లైంట్ ఇద్దామా?
పోలీస్ కంప్లైంటా? అసలు ఆ బ్యాగ్లో ఏముందో తెలుసా? నేను ఆఫీస్ కానీ బయలుదేరినప్పుడు.
ఏంటి, మన వంటగదిలో పెద్ద పందికొక్కు చచ్చిపోయిందండి. ఈ బ్యాగ్ లో వేశాను. మీరు ఆఫీస్కి వెళ్ళినప్పుడు చెత్తకుండీలో పారేయండి.
ఇప్పుడు అర్థమైందా ఆ బ్యాగ్లో ఏముందో?
ఏంటి నీ ప్రాబ్లం? ఎందుకు ఇలా తాగుతున్నావు?
మంచినీళ్ళు కాబట్టి తాగుతున్నా, మంచినీళ్ళు కాబట్టి తాగుతున్నా.
అమ్మా, మీ వీడియోలు మంచిగా ఉంటాయమ్మా.
సరే సరే గానీ నీకు కడుక్కోవడానికి కొంచెమైనా సిగ్గు అనిపించలేదా?
హాయ్ ఫ్రెండ్స్, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి ఫ్రెండ్స్, లైక్ కొట్టండి ఫ్రెండ్స్, అట్లనే ఆ పక్కకున్న గంట కొట్టండి ఫ్రెండ్స్ అని అడుక్కుంటే నేనేమన్నా అంటన్నా అమ్మా?
సరే ఆగు, అన్నం పట్టుకత్తా.
అద్దద్దమ్మా, మీరు పెట్టిన అడ్డమైన గడ్డి తిని నా కడపంతా ఖరాబ్ అయిందమ్మా. గోళీలుంటే ఇప్పించండి అమ్మా. అన్నలకు, అక్కలకు, చెల్లెళ్లకు, తమ్ముళ్లకు మీ అందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు. భాగ్య, నీకు కూడా.
సరే సరే.
అవును, నీకు పండుగలల్లో ఏ పండుగ అంటే బాగా ఇష్టం?
నాకు దీపావళి అంటే ఇష్టం.
అవునవును, నీ కడుపు చల్లబడి కాలరెక్కలు ఇరిగిపోను. మంది కొంపట్ల మంటలు చూస్తే బాగా ఇష్టం.
ఏమండి?
ఏంటండి?
మీకు గుత్తొంకాయ కూర మిరియాల రసం అంటే ఇష్టమా?
గుత్తొంకాయ వేడి వేడి అన్నంలో గుత్తొంకాయ వేసుకుని తింటే దీనమ్మ ఏముంటది నా స్వామి రంగా.
అయితే చేసేయండి చేసేయండి.
భాగ్య, నాకు లాటరీ తగిలిందే, ఆ పైసలతో మనం ఏం చేద్దామే?
అబ్బా, అలా కొన్ని నాకు ఇయ్యవా? మా అవగారింటికి పోయి కొన్ని రోజులు సంతోషంగా ఉండత్తా.
ఆ సరే, 20 రూపాయలు తగిలింది, 10 రూపాయలు నీకు, 10 రూపాయలు నాకు. పో పో, చెప్పను తయారైపో. భాగ్య, నీ బర్త్డేకి నేను ఒక మంచి గిఫ్ట్ తెచ్చిన.
అబ్బా, నువ్వెంత మంచోని, అడగక ముందు అన్ని పట్టుకొస్తావు. ఇంత కదా, ఏంటిది అది?
పాత బట్టల మూటనే. ఇగో, నీకు ఇష్టమైన స్టీల్ సామాన్ కొనుక్కో.
Hi friends, welcome to my channel. Friends, మన యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా తొలి ఏకాదశి శుభాకాంక్షలు అండి. పిల్లలు, మీరు మంచిగా చదువుకుంటే కార్లలో విమానాలలో తిరగచ్చు.
టీచర్, మీరు బాగా చదువుకోలేదా? రోజు బస్సులలో వస్తారు.
నెక్స్ట్.
మేడం, మీరు ఇంజెక్షన్ చాలా బాగా వేశారండి. మీరంటే నాకు చాలా ఇష్టం అండి. నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నానండి.
అవునా? ఇంగ్లీష్లో ప్రపోజ్ చేయి.
I love you sister.
I too love you brother.
నేను మంచి వైఫ్నో కాదో నాకు తెలీదు, కానీ డెఫినెట్గా నీ మంచి కోరుకునే వైఫ్నే.
ఏంది పొద్దుటికెళ్ళి వంట చేయలే, బట్టలు ఉతకలే, ఆ ఫోన్ చూసుకుంటా కూర్చున్నావు?
ఫోన్ లో ఫేస్బుక్ ఉంది కదా.
ఉంది కదా.
గా బుక్కులు ఎన్ని పేజీలు ఉన్నాయి లెక్క పెడతానా? గా బుక్కులు ఎన్ని పేజీలు ఉన్నాయి లెక్క పెడతానా?
ఏమైంది సుబ్బు, అంత డల్గా ఉన్నావు?
నా కల్లోకి అమ్మ ఒడిసి మేనక వచ్చాడు అన్నయ్య.
వస్తే ఆనందపడాలి కానీ అంత డల్గా ఉన్నావేంటి?
సెల్ఫీ తీసుకోవడం మర్చిపోయాను అన్నయ్య.
పర్మనెంట్ గా ఇల్లు పట్టుకొని ఉంటావా, మాటి మాటికి అలిగి అవ్వగారింటికి పోతావా? ఏదో ఒకటి చెప్పు.
ఓ ఎన్నెల్లేందేమో ఇలా కొత్తగా అడుగుతున్నావు.
జనాభా లెక్కల వచ్చారు, నువ్వు ఇక్కడనే పర్మనెంట్ కుంటున్నంటే నీ పేరు రాపిత్తా. కాదు లేదు అని మాటి మాటికి అవ్వారింటికి అలిగిపోతావా, అక్కడనే రాయించుకో పేరు.
అమ్మా, ఈ రోజు మా ఆయనకి ఉద్యోగంలో ప్రీమోషన్ వచ్చిందమ్మా.
వచ్చింది ప్రీమోషన్ కాదే, ప్రమోషన్. అది కూడా మీ ఇంటి నుండే.
అదే అదే అమ్మా, నాకు ఈరోజు చాలా ఆర్పిక్గా ఉందమ్మా.
అది ఆర్పిక్ కాదే, హ్యాపీనే.
అదే అదే.
అవునమ్మా, ఇంతకీ అల్లుడు గారు ఎలా ఉన్నారు?
నేనున్నంత వరకు మీ అల్లుడు గారు ఫినాయిల్ అమ్మా.
ఫినాయిల్ కాదే, ఫైనే ఫైన్.
ఒక్క నంబర్లో మిస్ అయిందిరా.
ఒక్క నెంబర్లో మిస్ అవడం కదా, లాటరీ టికెటా? Hall ticket number.
నాదో సలహా, మీ నాన్నని చదివించడం కంటే ఆ డబ్బులతో ఎల్ఐసి తీసుకో. ఈయన పోయాక 20 లక్షలైనా వస్తాయి. ఓకే.
ఎగ్ దోశ ఎంత?
ఎగ్ దోశ 50 రూపాయలు, డబల్ ఎగ్ దోశ 90 రూపాయలు.
ఇగో 50 తీసుకో, డబల్ ఎగ్ దోశ.
50 రూపాయలకు డబల్ ఎగ్ దోశ రాదు, 90 రూపాయలు కావాలి.
ఇక బట్టు నేను ఒక ఎగ్ తెచ్చుకున్నా.
నానా, ఈ ప్రేమ గురించి తెలుసుకోవాలంటే ఎట్లా నానా?
నువ్వు పొద్దుగాల కళ్ళు తెరిచినప్పటి నుంచి రాత్రి కళ్ళు మూసేంత వరకు మీ అమ్మ మన కోసం చేస్తున్న ప్రతి పనిని శ్రద్ధగా చూడు. అంతే, నీకు ఇక ప్రేమ గురించి మొత్తం తెలిసిపోతుందిరా.
ఇవాళ నువ్వు ఎన్ని చెప్పినా మంచిదే, బట్టలు అయితే నువ్వే ఉతకాల్సిందే.